అందరికీ నమస్కారం. నిరుద్యోగులకు కూటమి నేతలు చుక్కలు చూపిస్తున్నారనడానికి ఒక యథార్థ కథనం మీ ముందుకు చూడండి. శ్రీకాకుళం జిల్లా కేంద్రంలో గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో అవుట్ సోర్సింగ్ ప్రాతిపదికన అటెండర్ నుండి వెహికల్ క్లీనర్ వరకు సుమారు నలభై ఒక్క పోస్టులకు గాను సెప్టెంబర్ ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదు నాడు శ్రీకాకుళం జిల్లా అఫీషియల్ వెబ్సైట్ లో పొందుపరిచి ఉన్నారు. అది చూసి నిరుద్యోగంతో సతమతమవుతూ భవిష్యత్తు కోసం ఎదురు చూస్తూ ఆశాజీవులుగా ఉన్న ఎంతో మంది యువకులు బ్రతకడానికి బ్రతుకు దొరుకుందనే ఆశతో నలభై ఒక్క పోస్టులకు గాను సుమారు రెండు వేల మంది ఆశావాహులు దరఖాస్తు చేసుకున్నారు. దరఖాస్తులు అందించడానికి చివరి తేదీ ఒకటి పది రెండు వేల ఇరవై ఐదున ప్రకటించున్నారు. కానీ తర్వాత రివైజ్ చేస్తూ పదకొండు పది రెండు వేల ఇరవై ఐదు వరకు పొడిగించినామని చెప్పినారు. అందులో మెరిట్ లిస్ట్ పంతొమ్మిది పది రెండు వేల ఇరవై ఐదు నాడు ప్రకటించడానికి దానికి సంబంధించిన ఏమైనా ఫిర్యాదులు ఉంటే అక్టోబర్ ఇరవై ఒకటి ఇరవై రెండు తేదీలు నిర్ణయిస్తూ ప్రకటన ఇచ్చి ఉన్నారు. ఫిర్యాదుల పరిశీలన అనంతరం ఇరవై ఐదు పది రెండు వేల ఇరవై ఐదు నాడు కలెక్టర్ గారి అప్రూవల్ తో ఫైనల్ మెరిట్ లిస్ట్ ప్రకటించడానికి నోటిఫికేషన్ అఫీషియల్ గజెట్ లో విడుదల చేసి ఉన్నారు. కానీ తరువాత ముప్పై ఒకటి పది రెండు వేల ఇరవై ఐదు నాడు అలాగే ఏమైనా గ్రీవెన్స్ ఉంటే నాలుగు పదకొండు రెండు వేల ఇరవై ఐదులోగా తెలియచేయాలని ఖచ్చితమైన సమాచారం శ్రీకాకుళం గవర్నమెంట్ మెడికల్ కాలేజీ వారు ఖచ్చితమైన సమాచారంతో నోటిఫికేషన్ ద్వారా అధికారిక వెబ్సైట్ లో పొందుపరిచి ఉన్నారు. ఇదే చూడండి, శ్రీకాకుళం జిల్లా అధికారిక వెబ్సైట్ లో విడుదల చేసినటువంటి శ్రీకాకుళం జిల్లా మెడికల్ కాలేజీ వారు విడుదల చేసిన నలభై ఒక్క పోస్టులకు గాను నోటిఫికేషన్. కట్ చేస్తే ఇక్కడే అసలు కథ మొదలైంది. నిరుద్యోగులు ఎంతో కళ్ళు కాయలు కాసినట్టు ఎదురు చూస్తుంటే అధికార పార్టీ పెద్దల వారికి అనుకూలంగా లిస్టు తయారు కాలేదని ఈనాటికి కూడా ఫైనల్ లిస్టు విడుదల చేయలేకపోవడం, కలెక్టర్ గారి వద్ద పెండింగ్ ఉండిపోవడం చూసి మెరిట్ ఆధారంగా ఉద్యోగం వస్తాదని ఎదురు చూస్తున్నటువంటి ప్రతిభ గల యువకులు నిరుత్సాహంతో కొట్టుమిట్టాడుతున్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నెలకు పదిహేను వందల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పి యువతకు మాయ మాటలు చెప్పి అధికారం వచ్చిన వెంటనే మరిచిపోయి ఉంటారు అధికార పార్టీ పెద్దలు. కానీ జిల్లాలో పరిశ్రమలు లేవు, ఉద్యోగాలు రావు, యువత ఎదురు చూస్తున్నారు. ఎప్పుడు లక్షల కోట్ల రూపాయల పెట్టుబడుల కింద ఆంధ్ర రాష్ట్రానికి వస్తాయని చెప్పి కోట్లు ఖర్చు పెట్టి నిరుద్యోగ యువతకు ఆకాశంలో చుక్కలు చూపిస్తున్నారు కూటమి ప్రభుత్వం పెద్దలు. కానీ ఉద్యోగాలు లేవు. అరకొర అవుట్ సోర్సింగ్ ఉద్యోగాలతోనైనా బ్రతుకును వెల్లదీస్తాము, కుటుంబాలను కాపాడుకుంటామని చెప్పి ఎదురు చూస్తున్న అభ్యర్థులకు పూర్తి నిరాశ మిగిల్చే విధంగా అధికార పార్టీ పెద్దలు పావులు కదుపుతున్నారని ఆశావాహులు ఆరోపిస్తున్నారు. ప్రతిభను తుంగలో తొక్కి అధికార పార్టీ నేతలకు అనుయులుగా ఉన్నటువంటి వ్యక్తులకు కట్టబెట్టాలని ఒక తీవ్ర ప్రయత్నాన్ని ఒత్తిడి చేస్తున్నారని, అందుకే వారిచ్చిన గడువు పూర్తయిపోయినా నెల రోజులు కావస్తున్న మెరిట్ లిస్ట్ పబ్లికేషన్ చేయలేదని దరఖాస్తు చేసిన ఆశావాహులైన యువతి యువకులు ఆరోపిస్తున్నారు. ఇంతలో అవకాశవాద రాజకీయ నాయకులు ముడుపులు చేతులు మార్చడానికి సిద్ధమయ్యారని ఆశావాహులు ఆరోపిస్తున్నారు. గతంలో ఎప్పుడూ ఇటువంటి దుర్భర పరిస్థితులు లేవని, ఇప్పుడు ప్రతి దానిలో అధికార పార్టీ నేతల ఒత్తిడి వలన అధికారులు నిరుద్యోగులకు న్యాయం చేయలేకపోతున్నారని దరఖాస్తులు గోడు వెళ్లబోసుకుంటున్నారు. కలెక్టర్ గారు, మీకు నిరుద్యోగ యువత యువకుల బాధలు తెలుసు, వారి ఆర్థిక ఇబ్బందులు తెలుసు, వారి తాలూకా పరిస్థితులు తెలుసు. కావున ఉన్నత చదువులు చదువుకొని బ్రతకడానికి బ్రతుకులేక ఎదురు చూస్తున్నటువంటి యువకులకు మెరిట్ ఆధారంగా వెంటనే గవర్నమెంట్ కాలేజీలో ఉన్నటువంటి నలభై ఒక పోస్టులను భర్తీ చేయాలని చూస్తున్నటువంటి ఎదురు చూస్తున్నటువంటి దరఖాస్తుదారులకు న్యాయం చేయాలని సిక్కోలు చైతన్యం విజ్ఞప్తి చేస్తుంది. ఈ విషయం పట్ల ప్రతిపక్ష వైసీపీ పార్టీ వారు పోరాటానికి సిద్ధమవుతున్నట్లు కూడా దరఖాస్తుదారులు చెప్పకనే చెబుతున్నారు. జిల్లా మంత్రివర్యులు kinjarapuatchannaidu గారు, గత నెలలో మీరు జిల్లా కేంద్ర ఆసుపత్రిని, కాలేజీని సందర్శించి యుద్ధ ప్రాతిపదికన ఖాళీలను భర్తీ చేస్తామని, రోగులను ఆదుకుంటామని, నిరుద్యోగ యువత యువకులకు అండగా నిలుస్తామని చెప్పిన మాటలు విని అవకాశాల కోసం ఎదురు చూస్తున్న నిరుద్యోగ యువకులు ఎంతో ఆనందించారు. కానీ మంత్రి మాటలు బూడిదలో పోసిన పన్నీరులా మిగిలిపోయాయని వారే ఆరోపిస్తున్నారు. మంత్రి గారు, దయచేసి మీరు కల్పించుకొని వెంటనే జిల్లా మెడికల్ కాలేజీలో ఉన్నటువంటి నలభై ఒక పోస్టులకు దరఖాస్తు చేసి మెరిట్ లో ఎదురు చూస్తున్న వారికి న్యాయం చేసి పారదర్శకంగా వారి లిస్టును విడుదల చేసి వారి కుటుంబాలను ఆదుకోవలసిందిగా సిక్కోలు చైతన్య విజ్ఞప్తి చేస్తున్నారు. మిమ్మల్ని నమ్మి ఎంతో మంది యువకులే చైతన్యవంతులే మీకు గత ఎన్నికలలో రాజకీయ ఉద్యోగాలు కల్పించారనే వాస్తవాన్ని విస్మరించొద్దని సిక్కోలు చైతన్యం గుర్తు చేస్తూ మిక్కిలి వినయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తుంది. వారికి న్యాయం చేయమని.
గొంతుక మీ సిక్కోలు చైతన్యం.